కావాలంటే అడగండి.
ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు నవ్వుతున్నావా? నవ్వుతున్నాను. ఆ? కొంచెం దగ్గరికి వచ్చి అందంగా చూపించాలి. ఎందుకు నువ్వు వెళ్ళిపోలా వెనక్కి? మంచిగా చూపిస్తున్నా లేదా అర్థం కావట్లా.
సరే. చూపిస్తున్నానమ్మా.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క ట్రిప్కి వెళ్తున్నారా లేదా, వెళ్తున్నారా లేదా అనేసి. ట్రిప్ అయితే వెళ్తున్నామనే అనుకుంటున్నాను. ఏమండి, వెళ్తాం కదా పూర్తిగా? ఎందుకంటే మేము అక్కడ చాలా మందిని కనుక్కున్నామండి. మా husband tours and travels packages ఉంటాయి కదా, వాళ్ళని కనుక్కుంటే బాగానే ఉంది, ఇక్కడికి వస్తున్నారు అందరూ అనేసి అన్నారు. అలా ఇద్దరు ముగ్గురిని అయితే కనుక్కున్నానండి. అయితే మా ప్రయాణము ఢిల్లీ నుంచి సిమ్లాకి అనమాట. సో మేము ఫస్ట్ ఏమనుకున్నాము, మనాలి సిమ్లా ఇవి తిరిగినా తిరగకపోయినా అట్లీస్ట్ ఢిల్లీ వరకు అయినా వెళ్దాము, ఎందుకంటే ఇవన్నీ చాలా మనీ ఖర్చు పెట్టి టికెట్లు రూమ్లు అన్నీ బుక్ చేసుకున్నాం కదా. సరే ఇంకా సిమ్లా మనాలి మానేసినా అట్లీస్ట్ ఢిల్లీ వరకు అయితే వెళ్దాం అనేసి అనుకున్నామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఢిల్లీ వెళ్తాము, మళ్ళీ 2 డేస్ ఢిల్లీలో 2 డేస్ పట్టేస్తుంది మాకు, ఉంటాము. అప్పుడు కనుక్కుంటాము, బాగానే ఉంది అనుకుంటేనే అక్కడ నుంచి మేము ట్రైన్ జర్నీ సిమ్లాకి స్టార్ట్ అవుతాము, లేదు అంటే లేదు. బట్ అక్కడికి వెళ్ళాక అంత బాగుంది అంటే వెళ్తాం కదండి. సో బట్టలు అయితే ప్యాక్ చేసుకోవాలి కదా. సో ఈ రోజు ఈ వీడియోలో మొత్తము Luggage packing అయితేనే చూపిస్తానండి. Luggage packing కాదు, సిమ్లాకి వెళ్ళడం కోసం మేము ఏమేం బట్టలు తీసుకున్నాము ఏంటి ఇదైతే మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను పిల్లల బట్టలు అయితే సర్దుతున్నాను. సో పిల్లల కోసం ఏమేమి తీసుకున్నాను అన్నది మీకైతే చూపిస్తాను. ఇంకోండి, ఇవన్నీ నేను పిల్లలకి, షానుకైతే ఇవి, మనుకైతే ఇవి తీసుకున్నాను. సో పిల్లలకి ఏమేమి తీసుకున్నాను ఏంటి ఎక్కడ తీసుకున్నాను ఇవన్నీ అయితే మీకు ఇప్పుడు చెప్తానండి. సో సిమ్లా మనాలి వెళ్తే మనకి అక్కడ చాలా చల్లగా ఉంటుంది కదా క్లైమేట్, అందుకనేసి పిల్లల కోసం అయితే 3 స్వెటర్లు అయితే తీసుకున్నానండి. ఇవైతే కొనలేదు, ఇది మా షాను స్కూల్కి పెట్టాను మరి.
మూడెందుకు, రెండు చాలు కదా. వద్దు, రెండు చాలు, బరువు. ఆ చిన్నది తీసేది.
ఇది తీసానా?
తీసాను.
ఇంకోటి ఇదైతే షాను స్కూల్దేనండి స్వెటరు. ఇదైతే మాత్రము మనుకి ఊటీ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉందని కొన్నాము. ఈ పాత స్వెటర్సే పెట్టుకున్నాను. ఇంకా ఇవైతే మాత్రం కొత్తవేమి కాదండి, పాత బట్టలే, ఇంట్లోవే. మార్నింగ్ అంతా తిరిగి నైట్ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయినప్పుడు వేసుకోవడానికి ఉంటాయి అనేసి రూమ్లో వేసుకుంటాకి ఇవి పాత బట్టలే అనమాట, ఇవి కొత్తవి కాదు. ఇంకా అక్కడ చలిగా ఉంటుంది కాబట్టి పిల్లలకి చెవి దగ్గర ఇలా పెట్టుకోవడానికి ఇవి తీసుకున్నానండి. ఇది ఈచ్ 100 రూపీస్. ఎప్పుడో మేము చార్మినార్ దగ్గర తీసుకున్నాను. 100 150 ఈచ్, 150 అనుకుంటా.
60 70.
నువ్వు భలే చెప్తావు. ఆడు 150 తగ్గలేదని 4-5 షాపులు తిప్పి తిప్పి కొనిపించాను నేను ఇది.
లేదా నువ్వు అంత పెట్టనిస్తావేంటి?
నువ్వు కొడతాను శ్రీవారు, చిత్త కొడతాను. ఇవి రెండు కలిపి 250కి ఇచ్చుకున్నట్టు గుర్తు.
అంత సీన్ లేదు.
అంత సీన్ నీకు లేదు.
సరే అయితే ఇష్టం.
నా శ్రీవారు తెప్పించుకో వీడియోలో.
ఓకే, ఇవైతే మాత్రము కొత్త బట్టలు అండి. ఈ బట్టలు నేను మా అక్క వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. అక్క వాళ్ళకి బట్టల షాప్ ఉందని చెప్పాను కదా, తన దగ్గర అయితే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు షాను అనే బట్టలు అండి. ఇవైతే షాను కోసం తీసుకున్నాను. మొత్తం 6 జతలు అనమాట. ఇవి మను కోసం తీసుకున్నవి 6 జతలు. మొత్తం అన్ని కొత్తవేనండి. సో పిల్లల కోసం తీసుకున్నవి బట్టలు ఏంటి అన్నది చూపిస్తాను. ఇంకా పిల్లలకి టవల్స్ అవి కావాలి కాబట్టి మొత్తం ఒక 3 టవల్స్ అయితే పెడుతున్నాను. సో ఇప్పుడు కొత్తవి ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి మీకు. ఫస్ట్ మనగడ బట్టలు చూపిస్తానండి. ఇవి నేను అక్క వాళ్ళ దగ్గరే తీసుకున్నానండి. అక్క వాళ్ళకి షాప్ ఉందని చెప్పాను కదా. ఇంకోండి ఈ టీ షర్ట్, ఈ ప్యాంట్. ఇదైతే మాత్రం మనము ఎక్కడ విశాల్ మార్ట్లో తీసుకున్నాను ఈ ప్యాంట్. ఈ టీ షర్ట్కి ఇలా పేరప్ చేశాను. ఇంకోండి, ఇది మను కోసం తీసుకున్న ఫ్రాక్ అండి. దీనికి ఇలాగ మనకి పింక్ కలర్ కోట్ లాగా వచ్చింది ఇలా. నెక్స్ట్ ఇది ఒక టీ షర్ట్ అండి. దీని మీదకి ఈ బ్లూ కలర్ ప్యాంట్ ఇలాగ పేరప్ చేశాను. ఇవన్నీ మీ అక్క దగ్గర తీసుకున్నాను. అంటే తను ఏమి అమౌంట్ ఇచ్చుకోలేదు, తీసుకొచ్చేసింది పిల్లలకని. ఇంకోండి, ఇది కూడా బాగుంది, స్వెటర్ టైప్ ఉంది, అంత చలేదు అనేసి ఇదైతే తీసుకొచ్చింది అక్క. చిన్నవి ఇలాగా ఇద్దరికి 6-6 జతలు పెట్టాను, 6. ఇది అక్క తీసుకొచ్చింది. ఇలా పేరప్ చేశాను.
షాను బట్టలు అయ్యి
చూపిస్తాను ఉండు. ఇవన్నీ మనువుగా అయిపోయాను ఇలా. సో మొత్తం అన్ని టీ షర్ట్లు ప్యాంట్లే తీసుకున్నామండి. ఇవైతే వాళ్ళకి తిరగడానికి కన్వీనియంట్గా ఉంటుంది కదా. అక్కడ చలి వేసేస్తే దీనిపైన స్వెటర్ వేసేసుకుంటారు. చలి వేసే ప్రదేశంలో జీన్స్ అయితే వేస్తానండి. మిగతావి ఢిల్లీ అక్కడ ఏం పెద్ద చలి వేయదు కదా, సిమ్లా కొంచెం. సో అప్పుడు నార్మల్ ఇలాంటివి అయితే వేసుకుంటారు. ఇప్పటి వరకు మీరు చూసినవి మను బట్టలండి. ఇప్పుడు షాను కోసం అయితే చూపిస్తాను.
ఏంటి షాను బట్టల టీ షర్ట్ అంత పెద్దదే?
ఇది మీ అక్క దగ్గర కాదు, మా చిన్నన్నయ్యకి వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చారనుకుంటా, టెకియోను. సో మా చిన్నన్నయ్య ఆ పిల్లడికి పెద్దదైపోయింది అనేసి మా వదిన షానుకి ఇవే సరిపోద్దేమో తీసుకో అనేసి ఇచ్చింది.
షాను
సరే నైట్ టైం వేసుకుంటుందని పెట్టేశాను ఇంకా.
షాను షాను కూడా పెద్ద అయిపోద్ది.
ఇవైతే మీ అక్క దగ్గర తీసుకున్న బట్టలు శ్రీవారు. ఇవండి, ఇది నైట్ టైప్ అనమాట.
ఇది కూడా పెద్దగానే ఉంది.
రూమ్లో ఎక్కడైనా వేసుకుంటుంది అని తీసుకున్నాను. ఇవి కాకుండా షానుకు కూడా జీన్స్ టీ షర్ట్లు తీసుకెళ్తున్నాను.
ఈ టీ షర్ట్ కూడా పెద్దగా ఉంది. అన్ని పెద్ద బట్టలు తీసుకున్నావే.
నేను తీసుకోలేదు, మీ అక్కే తీసుకొచ్చారు. సైజులు చెప్తే పర్లేదు, 7 to 8 ఇయర్సే. ఇవ్వండి, ఈ బ్లాక్ జీన్ ఏమో విశాల్ మార్ట్లో తీసుకున్నాము. ఇలా పేరప్ చేశాను.
ఉమ్.
ఇది చాలాసార్లు షాను వేసుకుంది, మీరు చూసారు కదా, చాలా వీడియోల్లో చూపించాను. ఇవి కూడా అక్క దగ్గర తీసుకున్నవే. షానుకి ఈ టైపు స్వెట్ షర్ట్కి జీన్స్ ఏమీ రాలేదండి, I mean pant ఏమీ రాలేదు. సో దీన్ని ఇలాగా జీన్తో పేరప్ చేసేసాము. నెక్స్ట్ ఇదొకటి టీ షర్ట్, దీని మీదకి ఇలాగా పింక్ కలర్ ప్యాంట్ అనమాట. బాగున్నాయా?
బాగున్నాయి.
ఇవి పిల్లల బట్టలండి. కట్టి
పిల్లల బట్టలు మా హస్బెండ్ బట్టలు సర్దడం కోసం అయితే ఈ చిన్న బ్యాగ్ అయితే తీసుకున్నానండి. మా వారు షర్టు ప్యాంటు దేనికది పేరప్ చేసుకునే పెట్టారు. బట్ ఏంటంటే ఇది వెడల్పు తక్కువైపోయి అలా పట్టట్లేదు. అందుకనేసి ఇంకా నేను వేటికవి విడివిడిగా అయితే తీసి పెట్టేశాను. మా వారివి మొత్తము 5 జతలు తీసుకున్నారండి. 5 జతలు పెట్టేసిన తర్వాత పైన ఇంకా ఖాళీ ఉంది అనేసి పిల్లల బట్టలు అయితే పెట్టేస్తున్నాను. సో ఇవి బట్టలు సర్దడమే ఒక పెద్ద పని అండి. నేను చాలామంది వీడియోలో చూశాను, మా హస్బెండ్ బాగా సర్దుతారనేసి మా వారు నన్ను సర్దనివ్వరు, ఆయనే సర్దుతారు అని చెప్తూ ఉంటారు కదా. కానీ మా ఇంట్లో అంతా రివర్స్ అనమాట. మా ఆయన నువ్వే బాగా సర్దుతావు, నువ్వే సర్దని నా మీద అన్నీ వదిలేస్తారండి. ఇంకా నేను అన్నీ ఏది పెట్టుకున్నాను ఏది పెట్టుకోలేదు అనేసి లిస్ట్ అంతా రాసుకుని చూసుకుంటూ అన్నీ సర్దుకుంటూ వస్తానన్నమాట. ఇన్ని సర్దినా ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, అలా మర్చిపోయాను అనుకోండి ఎంత చేసినా కూడా మా వారు ఎప్పుడు ఇలాగే చేస్తావు అనేసి అక్కడికి వెళ్ళిన తర్వాత పెడతా ఉంటారు అన్నమాట తిట్లు. ఇంకైతే ఇంకోండి స్వెటర్స్ అయితే ఇందులో పట్టలేదు, అప్పటికే బ్యాగ్ నిండిపోయింది. సాక్సెస్ అయితే మాత్రము ఆ పైన పెట్టేశాను, టవల్స్ కూడా పెట్టేసి ఇంకా జిప్ అయితే వేసేసాను. నేనేమి ఇంత కష్టపడి బ్యాగ్ సర్దితే నైట్కి వచ్చి మా వారు ఇంకో మాట చెప్పారు.
పిల్లల బట్టలు అయితే ప్యాకింగ్ చేస్తానండి. ఇంక ఇప్పుడు నావి ఏమేమి తీసుకెళ్ళాలో అవన్నీ తీసుకుని మంచం మీద అయితే పెట్టుకున్నాను. ఆ బట్టలన్నీ మీరు ఆల్రెడీ చూసారు, నేను షార్ట్ వీడియోస్లో అవి చాలాసార్లు అవి యూజ్ చేసేసాను ఆ బట్టలు. ఇంకా అవైతే మీకు చూపించట్లేదు, అవి ఏమి లేవు. అంతకుముందు ట్రిప్కి వెళ్ళడం కోసం 4 ఫ్రాక్స్ తీసుకున్నాను చెప్పాను కదా, సో ఆ ఫ్రాక్స్ అండి. అవి కాకుండా అంతకుముందు ఎప్పుడో నేను తీసుకున్న బ్లాక్ డ్రెస్ అవి ఉంటే అవి కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు మెయిన్గా ఒకవేళ మనాలి వెళ్తే ఉంటుంది అనేసి వెళ్తున్నామా లేదా అని అడగకండి, నాకైతే తెలీదు. అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ అంతా బాగుంది అంటే వెళ్తాము. అండ్ ఈ రోజు వ్లాగ్లో కూడా చాలామంది పెట్టారు, మేము ఆల్రెడీ 2 డేస్ క్రితమే ట్రిప్ వెళ్ళొచ్చాము సిమ్లా మనాలి, బాగుంది, ఏమీ రిస్క్ లేదు, మీరు కూడా వెళ్ళొచ్చు భవానీ అనేసి కొంతమంది కామెంట్స్ పెట్టారండి. సో ధైర్యంగా ఉంది మీరు ఇలా కామెంట్స్ పెట్టాకని. సిమ్లా కాదు మనాలిలో బాగా చలిగా ఉంటుంది అంటండి. సో అక్కడ వేసుకోవడం కోసం అయితే నేను అక్క వాళ్ళ షాప్ నుంచి స్వెట్ షర్ట్లు అవి తీసుకురమ్మన్నానండి. అయితే అక్క కొత్తది ఒకటే ఉంది అనేసి ఒక స్వెట్ షర్ట్ అయితే తీసుకొచ్చారు. ఇదేమో ఒకసారి అక్క యూజ్ చేశారంట, జస్ట్ వన్ టైమే యూజ్ చేశారంటండి. ఇది కూడా నీకు సరిపోతుంది భవానీ తీసుకో ఇది కూడా అనేసి తీసుకుని నేను ఇది వేసుకుని మీకు చూపిస్తాను.
తీసుకొచ్చారనమాట.
అంటే నేను ఎలాంటి బట్టలు వేసుకోవాలి ఏంటి అని కూడా చాలామంది నాకు జడ్జిమెంట్ ఇచ్చేస్తారండి. నిన్న నేను నైటీ వేసుకుని ముంజికాయ తింటూ ఒక వీడియో పెట్టినందుకు ఆ బట్టలు ఏంటి అది ఏంటి అని కొంతమంది, మొన్న ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని నేను ఒక ఫోటో పెట్టినందుకు మనకి డబ్బులు వస్తున్నాయి అనేసి ఎలా పడితే అలా మారిపోకూడదు, ఎప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉండాలి, మన ట్రెడిషన్ని ఫాలో అవ్వాలని కొంతమంది ఇలా పెడుతున్నారండి. నేను ఎప్పుడు వేసుకున్నట్టు ఇవే బట్టలు వేసుకుని అక్కడికి వెళ్ళాను అనుకో, నాకు నార్మల్గానే హైదరాబాద్లో డిసెంబర్ ఆ మంత్ వచ్చినప్పుడు విపరీతమైన చలి ఉంటుందండి. ఇంకా అప్పుడు ఆ సిమ్లా మనాలి వెళ్ళినప్పుడు ఆ చలికి నేను తట్టుకోలేను. సో దానికి తగ్గట్టుగా నేను ఇలాంటివి అక్కడ వేసుకోవాలి. అక్కడ లేదు నా ట్రెడిషను, నేను చీరే కట్టుకుని ఉంటాను, నేను ఇలాగే వేసుకుంటానంటే చలికి ఇంక నేను బిగిసిపోయి చచ్చిపోతాను కూడా, అంత చలేస్తుందండి. సో అందుకోసమైతే తీసుకున్నాను. ఇవి నేను రెగ్యులర్గా మీకు డైలీ వ్లాగ్స్లో ఏమి వేసుకోనండి. ఇంకోండి అక్క అయితే నాకు జీన్స్ కూడా తీసుకుని వచ్చింది. ఇది ఒక జీను. ఇది షాప్లో అక్క అమ్మేవారంటండి, ఇప్పుడు లేవంట. మళ్ళీ మీరు అడుగుతారేమో తనకి ఫోన్ చేసి. ఇప్పుడు ఇవేమి అమ్మట్లేదంటండి, ఇది వరకు అమ్మేవారంట. కాలేజీ స్టూడెంట్స్ ఎక్కువగా కొనుక్కునేవారంటండి. ఇవైతే ఇంకా అన్నీ కొత్తవి తీసుకొచ్చారు. ఇంకోండి ఇది, దీని మీదకి నేను ఇలాగ బ్లాక్ జీన్ పేరప్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇవి కూడా అక్కే తీసుకొచ్చారండి. ఇదిగో ఇలా బ్లాక్ జీన్ అయితే వేసుకుంటాను. ఇక్కడ ఇలా వర్క్ కింద వచ్చిందండి. ఇప్పుడు నేను ఇవి వేసుకుని మీకు చూపించాలనుకుంటున్నాను, ఎలా ఉన్నానో చెప్పండి. తర్వాత టీ షర్ట్లు అవి రెండేసి తీసుకొచ్చారండి. ఎంత అయిందో చెప్పి వీటన్నిటిని కలిపి నేను ఒకేసారి నీకు అమౌంట్ ఇచ్చేస్తాను అక్క అంటే అక్క అసలు ఒప్పుకోలేదనమాట. ఇవేమి నీ కోసం ఇప్పుడు నేను స్పెషల్గా కొనలేదు, ఇంట్లో ఉన్నాయి తీసుకొచ్చాను కదా, ఎందుకు డబ్బులు ఇవ్వడము, నువ్వు ఇలా అన్నావంటే ఇంకెప్పుడు మీ ఇంటికి రాను అని ఇలా చాలా హడావుడి చేసేసింది అక్క. ఇంకా డబ్బులు ఇచ్చుకోలేదు. సో అందుకనేసి నేను నాకు ఇన్ని అయితే అవసరం లేదు, నువ్వు డబ్బులు ఇచ్చుకోవట్లేదు కదా, నేను రెగ్యులర్గా ఇవేమి వాడను, నాకు ఇలాంటివి వేసుకుని బయటకు వెళ్ళడానికి ఇబ్బంది, అండ్ మా ఆయనకైతే అసలు ఇష్టం లేదు, సో పట్టుకెళ్ళిపో అక్క అనేసి నాకు కావాల్సినవి ఒక్కొక్కటి మాత్రం ఉంచుకున్నాను. ఇంకో టీ షర్ట్ అయ్యి తెచ్చిందనమాట వైట్ కలర్లోనే, అది ఇంకా అక్కకి తిరిగి ఇచ్చేసాను. ఇంకోండి ఈ టీ షర్ట్కి బ్లాక్ జీన్ వేసుకున్న బాగుంది, బ్లూ జీన్ వేసుకున్నా కూడా బాగుంది. ఆల్రెడీ ట్రై చేశాను. ఇదేంటంటే ట్రాక్ ప్యాంట్ లాగా తీసుకొచ్చింది. నువ్వు అక్కడ నైట్ డ్రెస్ లాగా వేసుకో, నైట్ టైం ఎక్కడికైనా నడుచుకుంటా ఏమైనా తిరిగినా కూడా నీకు బాగుంటుంది భవానీ అనేసి ఇది ఒక ట్రాక్ తెచ్చిందండి. సో ఇది ఏమైనా నైట్ వేర్ లాగా ఏమైనా యూజ్ చేస్తే ఇలా దీన్ని అయితే యూజ్ చేస్తాను. ఇంకా వీటితో పాటు నేను అమెజాన్లో ఒకటి బుక్ చేసుకున్నానండి. అదేదన్నా థర్మల్ది
ఇదా?
ఇదే బాక్స్. అమెజాన్లో థర్మల్ వేర్ ఒకటి బుక్ చేసుకున్నానని చెప్పాను కదా, ఇది జాకీ బ్రాండ్ అయితే బుక్ చేసుకున్నానండి. ఇలాగా అయితే నేను అసలు ఎంత లక్కీయో తెలుసా అండి.
నేను ఇది ఇమేజెస్ చూసి సెలెక్ట్ చేసుకుంటే ఇందులోని ఈ టాప్ ఉంది, ప్యాంటు కూడా ఉన్నాయి అనమాట. అన్ని ఇమేజెస్లో అలాగే ఉన్నది. నేనేమనుకున్నాను, 530 రూపీస్కి పైది వచ్చేస్తుంది, ప్యాంటు వచ్చేస్తుంది కదా, ఇదేదో చాలా బాగుంది, అప్పుడు లెగ్గింగ్ వేసుకోక్క లేకుండా అన్నిటికీ ఇదే వేసేసుకుంటే చలేదు కదా అన్నట్టుగా నేను ఇది బుక్ చేసేసాను అనమాట. నాకు ఇలాగ ఆన్లైన్ షాపింగ్ అంతగా అలవాట్లేదండి, డిస్క్రిప్షన్ చదువుకోవాలి అప్పుడే బుక్ చేసుకోవాలని నాకు తెలీదు. అయితే తీరా బుక్ చేసిన తర్వాత నాకు ఇది వచ్చిందనమాట. ఇదేంటి ఇది ఫ్యాంట్ పెట్టడం మర్చిపోయాడా అనేసి మళ్ళీ నేను రిటర్న్ పెడుతుంటే రిటర్న్ ఆప్షన్ లేదంట. అప్పుడు కస్టమర్ కేర్తో మాట్లాడితే ఆవిడ అన్నారు, మేడం మీరు డిస్క్రిప్షన్ చదువు తీసుకోవాలి, మీరు అలా ఎలా తీసుకున్నారు, దానికైతే లేదు, అది జాకీ బ్రాండ్ ఉత్తి టాప్కే మీకు 539 రూపీస్ అయ్యిందంటే. అది కాదండి నాకు తెలియదు, ఈ ఆన్లైన్ షాపింగ్ నాకు అలవాట్లేదు, నాకు ఈ ప్రోడక్ట్ మీరు తీసేసుకోండి, నేను వేరేది బుక్ చేసుకుంటాను, నా అమౌంట్ నాకు ఇచ్చేయండి అంటే అలా కుదరదంటే కుదరదు అన్నారండి. అప్పుడు అయ్యో ఎలాగండి అనేసి అడిగితే అప్పుడు ఆవిడ ఒక్క నిమిషం ఆగండి అనేసి వేరే ఎవరితోనో కాల్ మాట్లాడి అప్పుడు ఆవిడ ఏమంది, మేడం ఈ ప్రోడక్ట్ అయితే నాన్ రిఫండబుల్, అంటే మేము మళ్ళీ వెనక్కి తీసుకోము, ఎక్స్చేంజ్ కూడా చేయము, కాకపోతే మీరు ఫస్ట్ టైం తెలియక మిస్టేక్ చేశారు కాబట్టి మీ అమౌంట్ మీకు మేము బ్యాక్ చేసేస్తాము అని అంది. సరే మరి ఎప్పుడు వచ్చి ప్రోడక్ట్ తీసుకుంటారంటే ప్రోడక్ట్ తీసుకోము మేము, అలాగా ఆ ప్రోడక్ట్ మీరే ఉంచేసుకోండి, మీ డబ్బులు మీకే ఇచ్చేస్తామనేసి 539 రూపీస్ నాకు అకౌంట్లో క్రెడిట్ చేసేసారు. ఈ థర్మల్ వేర్ కూడా నా దగ్గరే ఉండిపోయింది అనమాట. నేను చాలా లక్కీ కదండి, ఇలాగే జరుగుతాయి ఒక్కోసారి నాకు. సో ఇంకా ఇప్పుడైతే ఇది వేసుకుని మీకు చూపించలేను, కానీ ఇది పెట్టికోట్ లాగా ఉంది, ఇవైతే వేసుకుని మీకు చూపిస్తాను. ఎలా ఉన్నానో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఇప్పుడు ఇవన్నీ వేసుకుని షార్ట్లు కూడా షూట్ చేయాలి.
నేనైతే ఈ బట్టలు వేసుకుని అబ్బా నేను చాలా బాగున్నానని ఎంతో మురిసిపోతే మా వారైతే నా హ్యాపీనెస్ని క్షణాల్లో తీసేస్తారండి. బాబోయ్ ఏంటా పొట్ట ప్రెగ్నెంట్ అనుకుంటారు, ఏం బాగాలేదు అనేసి చెప్తున్నారు అనమాట. టమ్మీ టక్కర్ ఉంటుందంటే అది కొనుక్కో ఎవరో కామెంట్ పెట్టారని చెప్తున్నారు. నేను అన్నానమ్మా టమ్మీ టక్కర్లు వేసుకుంటే ఇంకా ఊపిరి ఆడదేమో, పొట్ట లోపలికి నొక్కేస్తుందేమో, నేను అలాంటివి ట్రై చేయలేను శ్రీవారు అని చెప్పాను. నాకైతే నచ్చిందండి. మరి మీకు బాగుందా లేదా అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను ఈ బట్టలను ట్రై చేస్తుంటే వీడియో అయితే మను తీస్తుందండి. అంటే వీడియోని నేను ట్రైపోడ్కే పెట్టేశాను ఫోను, అంటే నేను కనిపిస్తున్నాను లేదా అనేసి బ్యాక్ సైడ్ చెప్తుంది.
సో ఇదిగోండి, ఫస్ట్ది అయితే ఇది వేసుకున్నాను, ఫీలింగ్ గుడ్, బాగుంది కదా. దీని మీదకి బ్లాక్ జీన్ వేసుకున్నాను, ఇది బ్లాక్ ఉంది కదా అనేసి బ్లాక్ అయితే పేర్ చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను వేసుకున్నది బ్లాక్ జీన్ కాబట్టి ఈ బ్లాక్ జీన్ మీదకి ఇది కూడా బాగా సెట్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఆ జీన్ అలా ఉంచేసుకుని ఇది కూడా ట్రై చేసేస్తాను ఒకసారి అయితేని. సో ఇది ఇంకా తీసేస్తాను, మాసిపోతుంది, తెలుగు అది ఇట్టే మాసిపోతుంది.
ఇంకా హెయిర్ అయితే దువ్వుకోలేదు ఇప్పుడు. ఆ రోజైతే ఎలా అయినా కూడా నాకు ఇదే హెయిర్ స్టైల్ వచ్చు, మళ్ళీ దువ్వేసుకుని అదే క్లిప్ పెట్టుకుంటాను. ఒకసారి ఐబ్రోస్ చేపించుకుంటే సరిపోద్ది. సో ఇంకోటి మార్చుకుంటానండి. ఇప్పుడు ఈ షర్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దానికన్నా నాకు ఎక్కువ ఇదే బాగుంది. మా షాను కూడా ఇది చాలా బాగుందమ్మా అనేసి అంటుంది. మీకు ఏది బాగుంది అన్నది కామెంట్ చేయండి.
మమ్మ నువ్వు కనిపించట్లేదు.
నెక్స్ట్ ఇప్పుడు దీని మీదకే, అంటే ఈ బ్లాక్ జీన్ మీదకే టీ షర్ట్ తెచ్చింది కదా అక్క.
ఇట్లాగా చూడాల్సి వస్తుంది.
సో ఈ టీ షర్ట్ని బ్లాక్ అండ్ బ్లూ జీన్ రెండింటికి అయితే ట్రై చేస్తానండి.
ఎటు పెట్టాలో కొంచెం దగ్గరకు వేస్తానులే. అరే కళ్ళు కనిపించట్లే.
దీనికి బ్లాక్ కూడా సెట్ అయిపోతుంది.
కొంచెం వెనక్కి వెళ్తే సరే.
అండ్ బ్లూ జీన్ మీద కూడా ట్రై చేస్తాను.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. లేకపోతే నీ కళ్ళు కనిపించట్లే.
కనిపించట్లేదా?
కొన్ని కొన్నిసార్లు వీడియో
ఇంకోటి ఇదైతే టీ షర్ట్.
ఇదే
మీరు ఎప్పుడు నన్ను టీ షర్ట్లో చూసుంటారు, అంటే నైట్ వేర్ వేసుకున్నప్పుడు టీ షర్ట్లో చూసుంటారు. ఇలా జీన్స్ టీ షర్ట్ అయితే వేసుకోలేదు. సో ఈ టీ షర్ట్లో ఎలా ఉన్నాను, ఈ బ్లాక్ జీన్ మీద వేసాను. ఇంకా నేను చూసుకోలేదు ఎలా ఉన్నాను అని, వెళ్ళి చూసుకోవాలి.
అయ్
మనం బాగున్నానా? ఏది ఎక్కువ
కొంచెం వెనక్కి వెళ్ళి నీ కళ్ళు కనిపించట్లే.
అవునా, ఎక్కువ ఏది బాగుంది నాకు? ఇది బాగుందా షాను?
ఇది బాగుంది.
సో ఇంకా బ్లూ జీన్ అయితే ట్రై చేయాలి.
ఇది
ఇంకా జీన్స్ ఎలాగో మీకు కనిపించట్లేదు కదా, ఇంకా వేసుకోనులేండి. ఇంకా మడతలు పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తాను. ఇంకోండి బ్లూ జీన్ వేసుకుంటే ఇలా ఉంటుంది. మీకు కనపడట్లేదు కదా ఇంకా వీడియోలో కింద వరకును. సో ఇవండి నావైతే మాత్రము నేను పెట్టుకునే బట్టలు. ఇంకా ట్రైపాడ్, మైక్, పిల్లలది చిన్న కెమెరా ఉంది కదా అది, ఇవన్నీ ఇంకా బ్యాగ్లో పెట్టుకోవాలి. నేనైతే మొత్తము లిస్ట్ అంతా రాసుకున్నాను. సో ఆ లిస్ట్ ప్రకారం అయితే సర్దేసుకుంటాను.
మమ్మ వెనక్కి వెళ్ళు.
కట్టేసి షార్ట్ తీసి.
ఈ వ్లాగ్ మొత్తం మీకు లగేజ్ ప్యాకింగే చూపిస్తున్నానండి. ఇంకా మేము మళ్ళీ ట్రిప్కి వెళ్తున్నాం కదా, గోల్డ్ వేసుకుని వెళ్ళడం అంత సేఫ్ కాదు అనేసి మా ఒపీనియను. అందుకనేసి మేము గోల్డ్ని బ్యాంక్ లాకర్లో పెట్టేయాలి అని అనుకుంటున్నామండి. నేను బందు ఎప్పుడు తీయను, ఊరు వెళ్ళినా వేసుకుని వెళ్ళిపోతాను. బట్ ఇప్పుడు ఎందుకు తీసానంటే నా బందు అరిగిపోయిందండి, మళ్ళీ అది ఎక్కడైనా పేరుకుపోతుందని భయమేసి నేను నా బందు నల్లపూసల్ని బ్యాంక్ లాకర్లో పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా అత్తయ్య గారు నావి కూడా పెట్టేసి నేను రోల్డ్ గోల్డ్ తెచ్చుకుంటాను, అవి వేసుకుంటాను అనేసి అన్నారు. ఇంకా మావయ్య గారు ఉంగరాలు కూడా లూజ్గా ఉన్నాయి, ఇవి పెట్టేసి అన్నారు. ఇది మావయ్య గారిది అనమాట. ఇంకా ఆ రెండు ఉంగరాలు ఉన్నాయి కదండి, అందులో ఒకటి అత్తయ్య గారిది, ఇంకొకటి ఏమో మా పెళ్ళికి గిఫ్ట్ కింద వచ్చింది, అత్తయ్య గారు యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితేనే. ఇంకా ఆ ఉంగరాలు కూడా పెట్టేసి ఎందుకు ఇంత దూర ప్రయాణాలు చేతిలో పెట్టుకోవడం ఎందుకు అనేసి అన్నారనమాట. ఇంకోండి ఈ లక్ష్మీదేవి ఉంగరము మా వారికి పెళ్ళిలో గిఫ్ట్ కింద వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి వెయ్యి వెయ్యి అలా వేసుకుని అప్పట్లో అలా ఉంగరం అయితే పెట్టారనమాట. అది లక్ష్మీదేవి ఉంగరము, పెద్ద ఉంగరమే, అది లూజ్గా ఉంటుంది అత్తయ్య గారికి కూడా. కాకపోతే అత్తయ్య గారికి కూడా ఉంగరాలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము, నాకు చాలా ఇష్టమండి. వన్ బై వన్ కొనుక్కోవాలి, ఉంగరం అంటే నాకు ఎంత పిచ్చోని. ఇంక ఇదిగోండి ఇవన్నిటిని అయితే ఇంకా మా వారు తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో అయితే పెట్టేసి వస్తాను అన్నారు.
ఇదేమో అత్తయ్య గారి బంధు, ఇది నా బంధు, ఇది నా నల్లపూసలో, ఇది అత్తయ్య గారి నల్లపూసలో, ఇది మావయ్య గారి ఉంగరం, ఇవి రెండు ఉంగరాలు అత్తయ్య గారివి.
హ్మ్. హ్మ్. కానట్టున్నాను. హ్మ్. ఆ! ఆ! నాయి.
ఇంకా మరి ఆ గోల్డ్ బ్యాంక్ లాకర్లో పెట్టేస్తే మరి మెల్లోకి ఏమన్నా కావాలి కదండి, ఇంకా రోల్డ్ గోల్డ్ అయితే వేసుకుని వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. అయితే అత్తయ్య గారు బ్లాక్వి తెచ్చుకోవడం మర్చిపోయారంట, బ్లాక్ బీడ్స్ రోల్డ్ గోల్డ్వి. సో ఏమన్నా ఉంటే చూపించు అంటే ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ ఇక్కడైతే పెట్టి చూపిస్తున్నాను. మా అత్తయ్య గారేమో అన్నీ ఈ లాకెట్స్ తోటే ఉన్నాయా, నాకు లాకెట్స్ లేకుండా ఉత్తి చైన్తో ఉన్నది కావాలంటున్నారు. లేదా అత్తయ్య గారు అన్నీ లాకెట్స్ ఉంటాయి, ఉత్తి చైన్తో లేవన్నాను. మళ్ళీనేమో నా దగ్గర అన్నీ డ్రెస్సుల మీదకి కావాల్సినవే ఉన్నాయండి, లాంగ్ అయితే శారీ మీదకి ఒక్కటే ఉన్నదనమాట. మా అత్తయ్య గారు ఏమంటున్నారంటే లాకెట్ వద్దు నాకు, ఉత్తి చైనే కావాలి, డ్రెస్సుల మీద లాగా చిన్నది వద్దు, లాంగ్ కావాలని అంటున్నారు. నా దగ్గర అయితే ఆ టైప్ ఏమీ లేవు అత్తయ్య, ఇవే ఉన్నాయి. ఇందులోనే మీకు నచ్చింది మీరు ఒక రెండు తీసుకోండి, నేను ఒక రెండు తీసుకుంటాను, అవే మనము ఆ ట్రిప్లో యూజ్ చేద్దాము అనేసి అడుగుతున్నాను. మా అత్తయ్య గారు ఏమో దీని లాకెట్ తీసేస్తే బాగుండు అనేసి అంటున్నారు. అయ్యో అలా తీసేస్తే ఎలా అత్తయ్య గారు, అదే అందము లాకెట్ మీకు బాగుంది ఉంచుకోండి అని అన్నాను. చివరికి అత్తయ్య గారు నాకు బాబు ఇంత లాకెట్ ఉన్నది వద్దు, నాకు ఇంత లాంగ్ వద్దు, నేను ఇంక ఈ చిన్నది తీసుకుంటానులే అనేసి అన్నారనమాట. ఇంకా సరే మీరు అది తీసుకోండి నేను ఇది తీసుకుంటాను అనేసి మీ ఇద్దరం అయితే అలాగా పంచుకుంటున్నామండి. అసలు మీరు నమ్మరు, ఈరోజు నాకు పరుగు పందెంలా ఎన్ని పనులు చేశానంటే ఒకే రోజులో చాలా వీడియో షూటింగు, ఎడిటింగ్, ఇంటి పని, గిన్నెలు తోమడము, అసలు అమ్మా నాకు ఎంత హడావుడి అయిపోయిందో ఈరోజు. ఎందుకంటే మా వారి కోపం వచ్చేస్తుంది, అన్నీ సర్దేసి పక్కన పెట్టేస్తే ఆయన రిలాక్స్ అయిపోతారు, అన్నీ రెడీగా ఉన్నాయి కదా ఇంకా ఆ రోజు కంగారు ఉండదులే అనేసి. నాకేం పని అవ్వట్లేదు.
పిల్లల బట్టలన్నీ ఇందులో సర్దాను కదండి, పిల్లలవి మా ఆయనవి ఈ బ్యాగ్లో నుంచి తీసేశాను. మా వారైతే మాత్రము నైట్కి పెద్ద బ్యాగ్ అయితే తీశారు. ఇంకా ఇవ్వండి ఈ వైపు అయితే మాత్రము మొత్తం నా బట్టలు పెట్టుకున్నాను, నాకు సంబంధించినవి. ఇందాక ఆ బ్యాగ్లో సర్దిన పిల్లల బట్టలన్నీ తీసేసి ఇక్కడ పెట్టేశాను, పిల్లలవి మా ఆయనవి ఇక్కడ పెట్టేశాను. ఇది ఒక వీడియో షూటింగ్ ఉంది అందుకని ఇది పక్కన పెట్టాను. ఇంకంతే, ఇది జిప్పేసేస్తే అక్కడికి అయిపోద్ది. ఇంక ఈ పిల్లల బట్టలు తీసేసిన బ్యాగ్ ఖాళీగా ఉంది కదండి, దాంట్లోకి స్నాక్స్ పట్టుకెళ్దామనేసి స్నాక్స్ అయితే పెట్టుకున్నాను. ఇవి మొన్న అమ్మ చేసి ఇచ్చింది కదండి అవి. ఇవేమో పోకుండలు, ఈ బాక్స్ ఇంక ఓపెన్ చేయట్లేదు. ఇవి సున్నుండలు అనమాట. ఇవి వచ్చేసి అరిసెలు, ఇవి గోరుమిటీలు, ఇది కారపూస, ఇవి జంతికలు, ఇవి వచ్చేసి కొబ్బరి అరిసెలు. అన్నీ కొన్ని కొన్నేనండి, అంటే అమ్మ నాకు తక్కువ తక్కువనే చేసి ఇచ్చింది కదా, అవి మళ్ళీ ఇక్కడ ఉంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, ఎందుకు అక్కడ తీసుకెళ్తే పిల్లలు మా ఆయన ఎవరో ఒకరు తింటారు కదా అనేసి ఇవన్నీ అయితే ఇలా ప్యాక్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ తీసుకొచ్చి ఈ ఖాళీ అయిపోయిన బ్యాగ్లో అయితే సర్దేస్తాను. ఇక్కడికి 2 బ్యాగులు అయినాయి కదండి. మా హస్బెండ్ ల్యాప్టాప్ను ఇంకా గ్యాజెట్స్ ఉన్నవి, వాటిని అయితే ఈ బ్యాగ్లో పెట్టుకుంటాము. నా హ్యాండ్ బ్యాగ్, పెద్ద బ్యాగ్స్ అయితే మాత్రము ఒకటి, ఇది 2, అత్తయ్య మావేది కలిపి ఇంకొకటి అనమాట. మొత్తం 3 బ్యాగులు పెద్దవి. ఇంకా అవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఇవి ఇందులో సర్దేస్తాను. ఇదిగోండి స్నాక్స్ కూడా ఈ బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇంకా చాలా ఖాళీ ఉంది, కుదిరితే నా ట్రైపాడ్ అవి కూడా ఇందులో పెట్టేసుకుంటాను.
ఫస్ట్ అయితే మేము ఢిల్లీ వెళ్తున్నాం కదండి. ఢిల్లీలో అయితే అత్తయ్య గారికి, మావయ్య గారికి, షానుకి, మనుకి, నాకు ఒక జత అయితే షూస్ తీసుకుంటాము. అయితే నేను షూస్ వాకింగ్కి డీమార్ట్లో తీసుకున్నాను కదండి. ఈ షూ 1000 రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట ఈ షూని. ఇంకా ఈ షూని నేను నిన్న నైట్ పడుకునేటప్పుడు నీట్గా అయితే వాష్ చేసేసానండి. ఇవి ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు వేసుకుంటాను అనమాట. అక్కడికి వెళ్ళాక ఇంకొక జత అయితే తీసుకుంటాను. ఇది మళ్ళీ అక్కడ వెళ్ళంగానే కొనుక్కుంటాక అవుతుంది అవుదామో, ఎందుకైనా సేఫ్టీకి అనేసి ఈ షూ అయితే ఉతికేసుకున్నానండి. ఇది కూడా నైట్ ఉతికేసుకుని ఉంచుకున్నాను. అయితే నైట్ వర్షం వచ్చేసి కొంచెం తడైతే ఆరలేదు. స్టిల్ ఇప్పటికీ బయట అయితే సరిగ్గా ఎండలేదు. నేను వెళ్ళేది రేపు కదా, రేపటి లోపల ఇది ఆరిపోతుందేమో అనుకుంటున్నాను. సో Luggage packing అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఇంకా నేను ఇవి జిప్లు అవి ఏమీ పెట్టలేదు, ఎందుకంటే మా వారు ఏమన్నా పెట్టాల్సినవి ఉన్నాయి అంటే అప్పుడు పెట్టాక పెడదాము అనేసి అనుకుంటున్నాను. సో Luggage packing అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు కదా, ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఆయన ల్యాప్టాప్ అవి నేను ఈ బ్యాగ్లో పెట్టేస్తే ఇంకా ల్యాప్టాప్ బ్యాగ్ అయిపోద్ది. అత్తయ్య గారు మావయ్య గారు కూడా ఆల్రెడీ బట్టలు సర్దేసుకున్నారండి. వాళ్ళ బట్టలు అయితే మాత్రము ఆ గదిలో ఉన్నాయి అనమాట వాళ్ళ బ్యాగ్. ఇంకా రేపు మార్నింగ్ లేవంగానే బ్రష్ అవి చేసేసుకున్నాక బ్రష్, పేస్ట్, టంగ్ క్లీనర్ అవి తీసుకొచ్చి బ్యాగ్లో పెట్టుకోవాలి అంతే. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్లో నేను మాత్రము థైరాయిడ్ ట్యాబ్లెట్లు అవి వేసుకుంటాను కాబట్టి నా ట్యాబ్లెట్స్ అవి నేను పెట్టుకున్నాను, బ్లూటూత్ పెట్టుకున్నాను. ఇంకా సెల్ఫీ స్టిక్ అది అవసరం అవుతుంది కదా, ఎందుకంటే ఇవి మనము మన దగ్గర ఉంచుకోలేము, అస్తమాను బ్యాగ్లో అయితే ఓపెన్ చేయలేము కదండి. సో అందుకనేసి మా హస్బెండ్ ల్యాప్టాప్ బ్యాగ్లోనే సెల్ఫీ స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇక్కడికి Luggage packing అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపే మాది జర్నీ. మీరైతే రేపు నుంచి వ్లాగ్స్ అయితే అసలు స్కిప్ చేయొద్దు. రేపు నేను ఒక బిగ్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. నా లైఫ్లో ఎప్పటి నుంచో నేను అనుకుంటున్న ఒక డ్రీమ్ అయితే నెరవేర్చుకోబోతున్నాము. సో రేపు వ్లాగ్ అయితే అస్సలు మిస్ కావద్దు. నేను చాలా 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 ఎగ్జైట్మెంట్తో ఉన్నాను, పిచ్చ సంతోషం వచ్చేసింది. మరి అదేంటి అన్నది రేపైతే చెప్తానండి. మీరు గెస్ చేసే ఉంటారు, గెస్ చేస్తే కనుక కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాది, నా పిల్లలది, అలాగే మేము ఎలాగో సంతోషంగా ఉంటున్నాం కదా, అలాగే అత్తయ్య మావయ్య కూడా ఉండాలి అనేసి అందరికీ ఒకేసారి కోరిక అయితే తీరుతుంది అనేసి ఒక ప్లాన్ అయితే వేసుకున్నామండి. అదేంటి అన్నది నేను రేపు చెప్తాను. మీరు గెస్ చేస్తే కనుక రేపు మీరు చెప్పండి, కామెంట్ చేయండి. నేను ఇంకా రేపే కదా ట్రిప్పు, నాకు కుదిరితే వ్లాగ్ రేపే పెడతాను, కుదరకపోతే ఆల్టర్నేట్ డేస్ అయితే పెడతానండి. ట్రిప్కి వెళ్తున్నాము, అంత మంచిగా జరగాలి అనేసి రేపైతే మాత్రము తలస్నానం చేసేసి దేవుడికి దీపారాధన చేసుకుని దేవుడి దగ్గర దండం పెట్టుకుని మేము క్షేమంగా వెళ్ళాలి, క్షేమంగా రావాలి. నేను లాభంగా రావాలని కూడా ఎప్పుడు కోరుకోనండి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే చాలు.
సో చాలా ఎగ్జైట్గా ఉన్నాను. రేపు నా లైఫ్లో ఒక మంచి కోరిక అయితే నెరవేరిపోతుంది. నాతో పాటు అత్తయ్య మావి అందరూ సంతోషంగా ఉండాలనేసి వాళ్ళని కూడా తీసుకుని వెళ్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు వ్లాగ్ మిస్ కావద్దు. గెస్ట్ చేసిన వాళ్ళు ఏంటి అన్నది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేను రిప్లైలు కూడా ఇవ్వలేనండి, కొంచెం బిజీగా ఉంటాను ఈ ట్రిప్లోని. Thank you so much watching this video. Bye bye.